నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. యేసు శిలువ మీద మరణించడం అనేది దైవ చిత్తం. దాని నెరవేర్పు కోసం యేసు తన్ను తాను ప్రతిష్ఠించుకున్నాడు. యేసు శిలువను అనుభవించటంలో ఆయన అనుచరులు కూడా పాపపు ప్రపంచానికి దూరమై దేవుని కోసం ప్రతిష్ఠ కావాలని భావించాలి. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.